నమస్తే, నేను మీ భావన. ప్రపంచంలో అతిపెద్ద మహాకుంభమేళ వేడుక ఘనంగా మొదలైంది. గంగా, యమున, సరస్వతిల సంగమ ప్రదేశం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు దాదాపు 45 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. మహాశివరాత్రి వరకు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. భారతీయులే కాకుండా దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు తరలివస్తున్నారు. అందులో ప్రత్యేకంగా ఈ మహాకుంభమేళ రాజస్నానానికి ఒక ప్రత్యేకత ఉంది. సాధారణంగా పుణ్యతిథుల్లో నదీ స్నానం అనేది విశేషం. ఇక కుంభమేళాలో విశేష తిథుల్లో స్నానం చేయడాన్ని రాజస్నానంగా పిలుస్తారు. కుంభమేళాలో స్నానం చేయడం వల్ల సకల దేవతల ఆశీస్సులు లభించి సమస్త పాపాలు నశించి మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం. మహాకుంభమేళాలో 6 రాజస్నానాలు ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకుందాం. కుంభమేళ స్నానానికి ప్రత్యేక పవిత్రమైనదిగా భావించే ఒక రాజస్నానం 13వ తారీఖు జనవరి 13న పుష్య పౌర్ణమి రోజున నిర్వహించారు. రెండో రాజస్నానం మకర సంక్రాంతి జనవరి 14న చేస్తారు. మూడో రాజస్నానం జనవరి 29న మౌని అమావాస్య రోజు చేస్తారు. నాలుగో రాజస్నానం వసంత పంచమి ఫిబ్రవరి 3న చేస్తారు. ఐదో రాజస్నానం మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 12న చేస్తారు. చివరిగా 26న మహాశివరాత్రి రోజు ఆరవ రాజస్నానంగా చేస్తారు. మొత్తం మీద ఈ మహాకుంభమేళాలో రాజస్నానాల కోసం కోట్లాది మంది భక్తులు తరలి రావడం జరుగుతోంది. మరి ఇక్కడ రాజస్నానాలకే సంబంధించింది కాకుండా ఎంతో మంది నాగసాధులు మరియు అక్కడ అఘోరాలు కూడా వారి యొక్క జపంతో దీక్షలతో కూడా కొన్ని రోజులుగా జనవరి నుంచి కూడా మనకి ఇక్కడ 45 రోజుల పాటు కూడా దీక్ష చేయడం జరుగుతోంది. మరి ఎన్నో అఘోరాలు కూడా దేశ విదేశాల నుంచి కూడా తరలి రావడం జరుగుతోంది. ఈ యొక్క మహాకుంభమేళాలో నాగసాధులు వారి యొక్క తబలతో ఎన్నో జపాలు, ఎన్నో దీక్షలు కూడా నిర్వహించబోతున్నారు. వారి యొక్క ఒక ముఖ్య ఉద్దేశం, అఘోరాలకి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఒక ముఖ్య ఉద్దేశం, వాళ్ళ రాజస్నానాలు దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ మహాకుంభమేళాలో మొత్తం మీద ఈ కుంభమేళాలో నాగసాధులతో పాటు అఘోరాలు కూడా దేశ విదేశాల నుంచి తరలి రావడం జరుగుతుంది. ఇక్కడ అఘోరాలకు ముఖ్యంగా ఇన్ని సంవత్సరాలు 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ మహాకుంభమేళాలో రాజస్నానం చేసి వాళ్ళ యొక్క మోక్షాన్ని వాళ్ళు లభిస్తారు. అలాగే నాగసాధులు కూడా వారి యొక్క ప్రదక్షిణలు, కొన్ని ప్రదర్శనలు తబలతో కూడా వాళ్ళు అక్కడ చేస్తూ వాళ్ళ యొక్క దీక్షలు కూడా చేసి మోక్షాన్ని లభించబోతున్నారు. ఇది నిజంగా అఘోరాలకి నాగసాధులకు ఒక ప్రత్యేకంగా ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ కుంభమేళాన్ని వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఈ యొక్క స్నానాలతో, ఈ యొక్క దీక్షలతో వాళ్ళు చాలా మోక్షాన్ని లభించబోతున్నారు. మరి ఈ కుంభమేళాలో భక్తులు కూడా తరలివచ్చి ఇక్కడి యొక్క రాజస్నానంతో వాళ్ళ యొక్క సకల పాపాలు, సమస్త పాపాలని తొలగించి సకల దేవతల ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.